వస్తే మా సారు అందరూ వస్తారు. వర్షం
మీకు ఇచ్చింది.
మీతో ఉండడం అనేది మాకు. ఓఎస్ఎస్కే ఇచ్చారు సార్. రెండు కలిపి నైంటీ థౌసండ్
బాబు మీ
వెనకాల టూ పాయింట్ ఫైవ్ ఏకర్స్ garage, ఈ గ్యారేజ్ పక్కనే సైడ్ దారి టూ పాయింట్ ఫైవ్ ఏకర్స్. ఇది ఆల్రెడీ ఒకసారి ఇచ్చాను సార్.
ఆల్మోస్ట్ మీకు
కొంచెం వెనక్కి వచ్చి తీసుకోండి.
ఇది కూడా మొత్తం దీనికి లోపల ఈ సీసీ సార్ డిపో కూడా వెళ్దాం సార్. దీంట్లో సీసీ మొత్తం దీన్ని చేస్తారు. మీరు అన్నట్టు గార్డెన్ డెవలప్ చేసి దీనికి ఇదంతా మొత్తం దీన్ని చేసినట్టు ఇది కొంచెం చేయాలి సార్. లాస్ట్ టైం కూడా మీతో తమరితో మాట్లాడాను నేను. మీతో ఆ రోజు కూడా మాట్లాడి ఇన్ఛార్జ్ మీరు ఆ రోజు కూడా వస్తామని చెప్పారు. మీరు
సీసీ చేసేసి చుట్టూ కొంచెం ఫెన్సింగ్ చేసి గార్డెన్ డెవలప్ చేసి
జస్ట్ కొంచెం ముందు దాకా వెళ్దాం పదండి సార్. ఇక్కడ ఏం లేదు సార్, మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
రెండు రోజులు ఉంటారు రోజుకి ఎయిటీ బుక్ చేస్తావా?
ఫైవ్
రిజర్వేషన్ ఉంటారు రోజుకి
సీలింగ్
సుమారు ఐదు పది ఉంటాయా?
ఫైవ్ ఫైవ్
ఎట్లా ఎంత ఎంత చేస్తారు ఆటోలో?
మేస్త్రీలు ఇచ్చేసారు మేస్త్రీలు ఇచ్చేసారు సార్.
అమ్మాయి చేస్తా ఆయన ఆటోలో. అందరికీ నమస్కారం. ఈరోజు గిద్దలూరు బస్ స్టేషను డిపో సందర్శించడానికి రావడం జరిగింది. ఒక విధంగా చాలా మంచి వాతావరణం. అలా మొదట కొంచెం పొద్దున కొంచెం గట్టిగా వర్షం పడినా ఇప్పుడు కొంచెం చిరుజల్లులు పడుతూ ఉన్నాయి. ఆహ్లాదకరంగా ఉంది. మనుషులందరూ కూడాను ఇక్కడ వచ్చిన ప్రజా ప్రయాణికులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళతో కూడా ముచ్చట జరిగింది. ఏదైనా పని చేయాలంటే కూడా మంచి వాతావరణం కూడా ఉండాలి కాబట్టి ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా చూడటం జరిగింది. వర్షం పడటం వలన జరిగేటువంటి ఇబ్బందులు కూడా చూశాను. అంటే అప్రోచ్ రోడ్ ఎలా ఉంది ఏమిటని కూడా చూడటం జరిగింది. ఇంతకుముందే ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, ఇది కొంచెం డిపోని బస్ స్టేషన్ ఇంప్రూవ్ చేయమని. నేను త్వరలో వస్తానని చెప్పాను. సో అందుకని స్వయంగా వచ్చి చూడటం జరుగుతూ ఉంది. ఇక్కడ నేను రావడానికి ముఖ్య కారణం ఏంటంటే స్త్రీ శక్తి పథకం ఎలా అమలవుతుంది అని ఒకసారి చూద్దామని. దీంట్లో ఏమైనా పొరపాట్లు జరుగుతున్నాయా, లోటుపాట్లు ఉన్నాయా చూద్దాం, ఎలా ఉందో ఒకసారి పనితీరు చూద్దామని వచ్చాను. ఇక్కడ చాలా బాగుంది. మొత్తం స్త్రీ శక్తి పథకం మనం స్టార్ట్ చేసి రెండు నెలలు దాటింది. మన రాష్ట్రంలో మాత్రం చాలా సజావుగా నడుస్తూ ఉంది. ఎందుకంటే నేను ప్రత్యేకంగా చెప్తున్నా అంటే పక్కా పొరుగు రాష్ట్రాల్లో దీని ఇంప్లిమెంటేషన్ అంత గొప్పగా జరగకపోవడం, రకరకాల ఇబ్బందులు కూడా ఉన్నాయి. మనం చాలా వాటిని అధ్యయనం చేసి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అయితేనేమి అధ్యయనం చేయడం అయితేనేమి, తర్వాత మనం అనేక చోట్ల వెళ్ళి చెన్నైకి వెళ్ళి తర్వాత కర్ణాటకలో ఎలా ఉంది, తెలంగాణ తెలంగాణలో ఉంది, అన్నీ కూడా అధ్యయనం చేసి మనం అక్కడ జరిగినటువంటి పొరపాట్లు జరగకుండా చర్యలు తీసుకున్నాం కాబట్టి చాలా బాగుంది. ఓవరాల్గా మా ఆక్యుపెన్సీ వచ్చేసి అన్ని బస్సుల్లో కలిపి స్త్రీశక్తి పథకంలో అంతా ఎనభై ఏడుకి వచ్చింది. అంటే స్త్రీశక్తి పథకం ఉన్నా లేకపోయినా మిగతా బస్సులు కలిపి స్త్రీశక్తి పథకమే తీసుకున్నట్లయితే ఓవరాల్గా ఒక్క ఒక్క స్త్రీశక్తి పథకం అంటే ఐదు ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అదేవిధంగా city ordinary, express, metro express, ఐదు కలిపి తొంభై ఏడు శాతం వచ్చింది. అంటే దాదాపుగా వంద శాతంకి వచ్చేసింది ఆక్యుపెన్సీ. అదేవిధంగా ఇంతకుముందు పురుషులు మహిళలు నలభై అరవై నిష్పత్తిలో ఉండేవాళ్ళు, నలభై శాతం అరవై శాతం. ఇప్పుడు ముప్పై ఏడు పురుషులు అరవై మూడు మహిళలు ఆ లెవెల్కి వచ్చిందనమాట. అది ఒక విధంగా చాలా బాగుంది. మనకి ఒకటేంటంటే పని లేకుండా దీన్ని వాడుకుంటున్నటువంటి మహిళలు ఎవరు లేరు. చాలా బాధ్యతాయుతంగా మహిళలు కానీ బాలికలు కానీ ట్రాన్స్జెండర్స్ కానీ చాలా బాధ్యతాయుతంగా అవసరం వరకే వాడుకుంటున్నారు. దీనికి చాలా సంతోషంగా ఉంది. ఇక మన బస్ స్టేషన్ విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఈ అప్రోచ్ అనేది ముందడిగే చూశాను నేను. ఇది తొ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కట్టిన బస్ స్టేషన్ అయినప్పటికీ ఒక విధంగా చాలా బాగా ఉంది. ఇప్పుడే చెప్పారు, గతంలో ఎండీగా పనిచేసిన సాంబశివరావు గారి టైంలో ఆయన ప్రకాశం జిల్లా వాడు అవడం వల్ల కొంచెం ఎక్స్ట్రా క్లాడింగ్ అదంతా చేసి మంచిగా చేశారు. ఇంకా కొన్ని అప్పుడే అడిగాం, కొన్ని పనులు అప్పుడు చేయలేకపోయారు, అప్పుడు బడ్జెట్ లేక అన్నారు. సో దానికి సంబంధించి అప్రోచ్ రోడ్ అయితేనేమి, అదేవిధంగా ఈ రూమ్స్, ఈ కార్గోకి సంబంధించినవి కానీ ఇవన్నీ కూడా చూశాను నేను. వీటిని ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాము.